అన్ని దొంగ హామీలు ఇచ్చి ఎట్టగొట్ట అడ్డదారిని అధికారంలోకి రావాలి, ఆడి కాళ్ళు పట్టుకోవాలి, ఈడి బూట్లు నాకాలి, ఈడి సంఖ నాకాలి, ఆడి సంఖ నాకాలి, అవసరమైతే దేనికైపోయినా కూడా దిగజారిపోయేటువంటి దిగజారుడి మనస్తత్వం ఉన్నటువంటి చంద్రబాబుని మీ ఓటు అనేటువంటి ఆయుధంతో ఆ బ్యాలెట్లో కనుక బంధించినట్లయితే, ఇప్పటికే మొన్న ఏదో స్కామ్లో, స్కిల్ స్కామ్లో జైలుకి పోయాడు. పోయినప్పుడు ఆయన బెయిల్ రావటానికి పెట్టినటువంటి కారణాలు మీరు అందరూ చూసారా? ఏం పెట్టాడు? మెడికల్ గ్రౌండ్స్లో పెట్టాడు. ఏమని? నాకు కళ్ళు కనపట్టలేదు, కళ్ళు ఆపరేషన్ చేయించుకోవాలి, కిడ్నీ పని చేయట్లేదు, నాకు చర్మ వ్యాధులు వచ్చినాయి, కాబట్టి నాకు బెయిల్ కావాలని చెప్పి అడిగాడు. నా హార్ట్లో హోల్ ఉందని చెప్పి అవన్నీ బెయిల్ తెచ్చుకున్నాడు. తెచ్చుకున్నా ఇక రెచ్చిపోతున్నాడు. అంతకుముందు ఎన్నికల్లో మాట్లాడేవాడు, జగన్మోహన్ రెడ్డి నీ బాబే ఏం పీకలేకపోయాడు, నువ్వేం పీకుతావు నన్ను, దమ్ముందా అరెస్ట్ చేయి అని చెప్పి ప్రగల్భాలు పలికేవాడు. మొన్న సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు నెత్తి లోపలేస్తే అక్కడ ఎక్కడ నంద్యాలలో దాక్కున్నాడు. అక్కడ ఒక తన్ను ఫుట్బాల్లో తంతేలు రాజమండ్రి జైల్లో పడ్డాడు. ఆ తర్వాత ఆ తర్వాత ఇక లేదు, నీ బాబు ఏం పీకలేకపోయాడు, నువ్వేం పీకుతావు అని. ఎందుకంటే పీకేస్తాడని తెలుసు. ఆ మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు మిత్రుడు, సావనే ఎదవ, ఈడు చిన్నప్పటి నుంచి ఇంతే కదా పానీ అని చెప్పి వదిలేశాడు ఆ మహానుభావుడు. ఇరవై రెండు కేసులు పెడితే chandrababu నాయుడు వెళ్ళి రాజశేఖర రెడ్డి గారి కాళ్ళు పట్టుకుని క్షమించమని చెప్పి అర్ధరాత్రి కేసులు ఉపసంహరించినట్టు చేశాడు ఈ దొంగ, ఈ ఫోర్ ట్వంటీ chandrababu. ఆయన చనిపోయిన తర్వాత ఈ కాంగ్రెస్ పార్టీతో కలిసి, సోనియా గాంధీతో కలిసి అనేక కేసులు పెట్టి, ఎవరు కూడా కేసు పెట్టలే, ఆయన పెట్టుబడులు పెట్టిన వాళ్ళు వీళ్ళే ఎర్రన్నాయుడు శంకర్రావుతో కోర్టులో కేసేసి కోర్టు నుంచి సిబిఐ ఎంక్వైరీ చేయమని చెప్పి సిబిఐ ఎంక్వైరీ చేయించి పదహారు నెలలు జైల్లో బంధించారు ఈ దుర్మార్గులు, ఈ దుర్మార్గుడు chandrababu నాయుడు, సోనియా గాంధీ. ఈరోజు స్కిల్ స్కామ్లో పట్టపగల బట్టలు తీసుకుని దొరికిపోతే దొంగ అరెస్ట్ చేస్తే చంద్రబాబును అరెస్ట్ చేస్తారు. chandrababu దిగొచ్చాడు ఆకాశంలోంచి, ఆయన మైసూరు మహారాజా. ఈ రాష్ట్రంలో దొంగతనాలు చేయటానికి, లూటీలు చేయటానికి chandrababu నాయుడికి రాజ్యాంగంలో అంబేద్కర్ గారు ఏమన్నా అవకాశం కల్పించాడా? నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని, అంబేద్కర్ విగ్రహాన్ని విజయవాడ నడిబొడ్డులో పెట్టాం. నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి. chandrababu నాయుడు ఏం చెప్పాడు? అమరావతిలో నూట పాతిక ఎకరాల్లో అంబేద్కర్ విగ్రహం పెడతానని చెప్పి రెండు వేల పదిహేడులో శంకుస్థాపన చేశాడు. ఒక్క ఇటుకరాయి పెట్టాడా? ఒక్క ఇటుకరాయి. విజయవాడ నడిబొడ్డులో పద్దెనిమిది ఎకరాలు పీడబ్ల్యూడి గ్రౌండ్స్, అది ఎకరం ఎంత ఉంటుంది విజయవాడ నడిబొడ్డులో?
వంద కోట్ల రూపాయలు, పద్దెనిమిది వందల కోట్ల రూపాయల స్థలంలో నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టి ప్రపంచంలోనే అత్యంత భారీ విగ్రహం, నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం. విజయవాడ ఎక్కడ ఏ అపార్ట్మెంట్లో నుంచున్నా, ఏ పక్క నుంచి వస్తున్నా కూడా విజయవాడలో అంబేద్కర్ గారి విగ్రహం మరి మనకు కనపడుతుంది. అటువంటి గొప్ప వ్యక్తుల్ని మనం ఆదర్శంగా తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని నడుపుతున్నారు. అటువంటి వ్యక్తుల్ని అంబేద్కర్, బాబు జగజీవన్ రావు, గాంధీ గారు, పూలే గారు, రాజశేఖర రెడ్డి గారు, ఆఖరికి ఎన్టీ రామారావు గారి సిద్ధాంతాలను కూడా మనం తీసుకున్నాం. ఎన్టీ రామారావు గారికి కృష్ణా జిల్లాలో ఎన్టీ రామారావు పేరు పెట్టింది మనం. ఈ దుర్మార్గుడు ఆయన పదవి కొట్టేస్తే ఆయనకి పేరు పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ప్రతి వ్యక్తిని గౌరవించేటువంటి వ్యక్తి, ఆయనకి ఎన్ని కష్టాలున్నా ఎన్ని బాధలున్నా మనసులోనే పెట్టుకుని చిరునవ్వుతో మనకు కనపడేటువంటి వ్యక్తి, మిమ్మల్ని నమ్ముకుని దేవుణ్ణి నమ్ముకుని మీ ముందుకు వచ్చేటువంటి వ్యక్తి. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మీరు దీవించాలని చెప్పి, ఆశీర్వదించాలని చెప్పి, మరొకసారి ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చినట్లయితే మీ పిల్లలకి ఉన్నతమైనటువంటి విద్య చదువులు చెప్పించడానికి కానీ, లేకపోతే మీకు ఆరోగ్య సమస్యలు కానీ, మీ గ్రామాల్లో త్రాగునీరు సాగునీరు అవసరాలకు కానీ, మీకు ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు కల్పించడంలో కానీ, ప్రతి పేదవాడికి ఇంటి స్థలం ఇచ్చి ఇల్లు కట్టించేటువంటి కార్యక్రమం కానీ, మీ ఆర్థిక అవసరాల కోసం ప్రభుత్వం నుంచి ప్రతి నెల కూడా ఏదో రకంగా మీ అకౌంట్కి డబ్బులు వచ్చేటువంటి కార్యక్రమాన్ని కానీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటాడు. దేవుణ్ణి నమ్మినటువంటి వ్యక్తి, ప్రజలు నమ్మినటువంటి వ్యక్తి. అటువంటి బిడ్డకి జగన్మోహన్ రెడ్డి గారికి, రాజశేఖర రెడ్డి గారి తనయుడికి ఇచ్చిన మాట కోసం ప్రాణం పోగొట్టుకునేటువంటి వ్యక్తి, ఇచ్చిన మాట కోసం కట్టుబడినటువంటి వ్యక్తి, రచ్చబండ కోసం ప్రజల సమస్యల కోసం మీ ముందుకు వస్తూ ప్రమాదంలో మరణించినటువంటి రాజశేఖర రెడ్డి గారి కడుపును పుట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మీ అందరూ కూడా పెద్ద మనసుతో ఆశీర్వదించాలి, దీవించాలని చెప్పి కోరుకుంటూ మీ రెండు అమూల్యమైనటువంటి ఓట్లని కూడా ఫ్యాన్ గుర్తు మీద ముద్రించి ఈ chandrababuని, ఈ బీజేపీని, ఈ janasenaని మరి సమాధి చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.